ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 81వ అధ్యాయం 3వ వచనం. అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినమగు పున్నమి నాడు కొమ్ము ఊదుడి. హల్లెలూయా. అమావాస్య నాడు కొమ్ము ఊదమని ఇక్కడ దేవుని వాక్యం తెలియపరుస్తుందండి. మరి అమావాస్య అంటే మనందరికీ తెలుసు, చీకటి కదా చాలా. సో మరి ఆ చీకటిగా ఉన్నప్పుడు మనం ఏమి కూడా చేయలేం. అమావాస్య అంటే మన జీవితంలో ఒక రకమైన దుఃఖ దినంలోని మనం అమావాస్యగా తీసుకున్నట్లయితే ఆ అమావాస్య నాడు కొమ్ము ఊదమని ఇక్కడ దేవుడు తెలియపరుస్తున్నాడు. అంటే బిగ్గరగా దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు, అద్భుతం జరిగిస్తాడు, నేను ఏ సమస్యలో ఉన్నానో నేను బయటకు వస్తాను, ఈ సమస్యలు నావి కానే కాదు అని చెప్పి దేవుడు చేయబోయే కార్యం గురించి మనం ముందుగానే బూర ఊదినట్లుగా చెప్పమని చెప్తున్నాడు దేవుడు. మరి మనం ఇతరులకు చెప్తామా, మనకు మనమే చెప్పుకుంటామా, ఇదంతా పక్కన పెడితే మనము చీకటిగా అనుభవిస్తున్న ఏ సమస్య అయినా కూడా మరి మనం కొమ్ము ఊదమంటున్నాడు దేవుడు. ఖచ్చితంగా కార్యంలో నుండి మనకు విడుదల ఇస్తాడు కాబట్టే ఊదమని చెప్తున్నాడు. సో కాబట్టి మరి మనం ఏ విషయంలో ఆలోచిస్తున్నామో ఆ విషయంలో మనం దేవుని బట్టి బిగ్గరగా మనం మాట్లాడదాం. సో దేవుడు మనల్ని విడిపిస్తాడని మాట్లాడదాం. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord.